ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాజమహేంద్రవరం వద్ద గోదావరి ఉధృతి పెరిగింది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద నీటి మట్టం పది పాయింట్ ఎనిమిది అడుగులకు చేరుంది. దీంతో సముద్రంలోకి మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని విడుదల చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం, రాజానగరం, అనపర్తి, మండపేట, కొత్తపేట, పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గాల్లో వర్షం కురుస్తోంది. దీంతో అక్కడ ఏడు వేల ఎకరాల్లో పొలాలు నీట మునిగాయి. కోనసీమ జిల్లా బూరుగులంక వద్ద గోదావరిలో తాత్కాలికంగా రహదారి కొట్టుకుపోయింది. దేవీపట్నం మండలం గండిపోచమ్మ ఆలయాన్ని వరద ముంచెత్తింది. దీంతో ఆలయాన్ని మూసివేశారు. విలీన మండలాల్లోనూ వాగులు పొంగుతున్నాయి.
వాన వస్తుందండి, అసలు వాగు నెల ఎప్పుడు అయిందని చెప్పిన వానర్ గారికి.
అల్లూరు జిల్లాలో భారీ వర్షాలకు కొండ వాగులు పొంగుతున్నాయి. పాడేరు మండలం రాయగడ్డ పరదానిపుట్ట వద్ద మత్స్యగడ్డ ఉధృతంగా ప్రవహిస్తోంది. జి మాడుగుల మండలం కుమ్మిడిసింగి బ్రిడ్జిపై వరద ప్రవాహంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పెదబయలు మండలం గిన్నెలకోట, జామిగూడలో గడ్డలు పొంగాయి. ముంచం ముంచింగిపుట్టు మండలం బిరిగూడ గడ్డ పొంగి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అరకు నియోజకవర్గం వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. డుంబ్రిగూడ మండలం బొందగూడ వద్ద కాజ్వేపై వర్షపు నీరు ప్రవహిస్తుంది. అల్లూరు జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు నేడు, రేపు కలెక్టర్ సెలవు ప్రకటించారు.
మరి ఇంకెక్కడ వెళ్ళొస్తాయి?
టాటర్ ఉండరా, టాటర్ ఎదర.
వెళ్ళొస్తాయి, ఆ బస్సు లేకపోతుంది. వాన వస్తుందండి, అసలు వాగు నెల ఎప్పుడు అయిందని చెప్పిన.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఏకధాటిగా వర్షం కురుస్తోంది. తాండవ, వరాహ నదుల్లోకి వరద వచ్చి చేరుతోంది. జిల్లాలోని విద్యా సంస్థలకు నేడు కలెక్టర్ సెలవు ప్రకటించారు. రైవాడ, కొనాం జలాశయాల్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. అధికారులు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ విజయ ఆదేశాలు జారీ చేశారు. ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కళ్యాణపులోవ రిజర్వాయర్లోకి భారీగా వరద వచ్చి చేరుతోంది. గేట్లు ఎత్తి నీటిని సర్పా నదిలోకి విడుదల చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.